హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఇవాళ అయితే వంకాయ చిక్కుడుకాయ టమాట కర్రీ వండుతున్నానండి. ఇప్పుడైతే చూడండి, నేను పోపులు వేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే వేసుకుని వేయించుకుంటున్నాను. ఇవి వేగిన తర్వాత చిక్కుడుకాయలు వేసుకుంటానండి. ఇవి బాగా వేగాలి. ఇవి వేగిన తర్వాత మనం చిక్కుడుకాయలు వేసుకోవాలి. ముందుగానే నేను కడిగి ఉంచుకున్నాను చిక్కుడుకాయలు. ఇప్పుడైతే చిక్కుడుకాయలు వేసేసుకుని మగ్గించుకోవాలండి, కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి ఒక 5 నిమిషాలు. చూడండి, ఇప్పుడైతే మూత పెట్టేస్తాను. ఒక 5 నిమిషాలు మగ్గించుకున్న తర్వాతే మనం వంకాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. అయితే చిక్కుడుకాయలు మగ్గాయండి కొద్దిగా. ఇప్పుడు వంకాయలు కూడా వేసేసుకోవాలి, వంకాయ ముక్కలు. ఇలా వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇవి మూత పెట్టుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు వేగనివ్వాలండి. వేగిన తర్వాత మళ్ళీ మూత తీసి కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. కలుపుకొని మళ్ళీ మూత తీసి చూడాలండి. అలాగా ఒక 2-3 సార్లు కలుపుకుంటూ ఉండాలండి. అప్పుడు మనకి కూర మాడకుండా వస్తుంది, కింద మాడిపోకుండా ఉంటుందండి. దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకి టమాటా ముక్కలు వేసుకోవాలండి. ఇంకా కొంచెం మగ్గనివ్వాలి. చెప్పాను కదా, 2-3 సార్లు మగ్గితేనే ఈ కూర రుచి వస్తుందండి. మనం ఇక్కడ వాటర్ కూడా వేయలేదు, ఇప్పుడు దాకా ఏమీ వేయలేదండి. ఓన్లీ కూరగాయ ముక్కలన్నీ వేసి వేయిస్తున్నాను సిమ్లో పెట్టుకుని. ఈ విధంగా వేయించుకున్న తర్వాత మనం టమాటాలు 2 3 తీసుకోవాలండి. తీసుకుని టమాటాలు కూడా వేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఇవి 3 మగ్గిపోవాలి. ఇలా మగ్గిన తర్వాతే మనం మళ్ళీ కలుపుకుని మూత పెట్టుకోవాలండి. ఈ విధంగా మళ్ళీ మూత అయితే పెట్టుకుంటున్నాను. ఉప్పు ఉందా లేదా అని చూసుకుంటున్నానండి. ఉప్పు అయితే వేయలేదు. ఇప్పుడైతే సాల్ట్ వేసేస్తాను. సాల్ట్, కారం, పసుపు అయితే వేసేస్తానండి. ఇప్పుడు ఇవి వేసి మగ్గ పెట్టుకోవాలి. అంటే మళ్ళీ మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకోవాలండి ఒక 5 నిమిషాలు. చూడండి, ఈ విధంగా అన్నీ కలిపేసుకున్న తర్వాత ఇంకా మనం ఏం వేయక్కర్లేదు. ఇంకేం వేయకుండా సిమ్లో పెట్టుకుని కాసేపు మగ్గనివ్వాలి. అప్పుడు ఉప్పు కారం అన్నీ పడతాయండి. చూసారు కదా, ఇప్పుడు మగ్గిన తర్వాత 2 గ్లాసున్నర నీళ్ళు వేస్తున్నానండి. ఇలా ఒక గ్లాసున్నర నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ నీళ్ళు వేయకండి, నీరులా వస్తుంది కూర. చూసారు కదా, మగ్గిందా లేదో చూసుకుంటూ ఉండాలి మధ్యలో కలుపుకుంటూ. నీరైతే ఉందండి, ఇంకా మగ్గాలి. దగ్గరికి అయ్యేదాకా ఉడికించుకోవాలండి. మనం వేసిన నీరుకి కరెక్ట్గా ఉడికిపోతుందండి. చాలా సింపుల్గా అయితే చిక్కుడుకాయ టమాటా వంకాయ కూర అయితే వండేసుకోవచ్చండి. నేనైతే ఈ విధంగా చేసుకుంటానండి. మసాలా ఇష్టం ఉంటే మసాలా వేసుకోవచ్చు, నేనైతే మసాలా వేయనండి.
నేనైతే రోజు మసాలాలు అయితే వేయనండి, ఎప్పుడో వాడతాను. అస్తమానం వాడకూడదని వాడనండి. ఈ వీడియో కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్.